రేణిగుంట మండలం జ్యోతినగర్లో శ్మశాన వాటికకు వెళ్లే దారి విషయంలో ఏళ్లగా కొనసాగుతున్న నిర్లక్ష్యానికి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి చేతుల మీదుగా ముగింపు లభించింది. గ్రామస్తులు ఎన్నిసార్లు అధికారులకు వినతులు చేసినా కదల్లేని సమస్య ప్రజా దర్బార్లో ఎమ్మెల్యే జోక్యంతో వేగంగా పరిష్కార దశగా కదిలింది. జ్యోతినగర్ శ్మశాన దారి వర్షాకాలంలో పూర్తిగా మూసుకుపోవడం, ముళ్ల పొదలు దారిని మూసివేయడం వల్ల శ్మశానానికి తీసుకువెళ్లడానికి కూడా ఇబ్బందిగా మారింది. జ్యోతినగర్ గ్రామ ప్రజలు పలు సంవత్సరాలుగా ఆవేదన వ్యక్తం చేసినా అధికారులు స్పందించలేదు. శుక్రవారం ప్రజా దర్బార్లో సమస్యను అర్జీ రూపంలో వివరించిన వెంటనే ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి సంబంధిత ఇంజనీరింగ్, గ్రామీణ అభివృద్ధి శాఖలకు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. ఆదేశాల తర్వాత పనులు నిలిచిపోయే అవకాశం లేకుండా ఆయన స్వయంగా ఫాలో అప్ చేయడంతో 24 గంటల్లో రహదారి శుభ్రపరిచే పనులు, లెవెలింగ్, మార్గం సరిచేయడం పూర్తయ్యాయి. పట్టణ అధ్యక్షుడు మహబూబ్ బాషా పర్యవేక్షణ చేయడంతో పని మరింత వేగంగా అందుకుంది. అవసరమైన డ్రైనేజీ ఏర్పాట్లను కూడా తక్షణమే చేపట్టేలా చేస్తామని హామీ ఇచ్చారు. ఏళ్లుగా మారని పరిస్థితి ఒక్క రోజులో మారింది అని గ్రామస్తులు ఎమ్మెల్యే సుధీర్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు మహబూబ్ బాషా, చైతన్య, మేరీ, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.